అందరికీ నమస్కారం నా పేరు పిల్లాడ పవన్ అయాస్ ఆనంద్పాల్ అలమొన గ్రామంలో నేను సచివాలయంలో రిజిస్ట్రేషన్ చేసుకున్నాను అలాగే ఆడదాం అందరికి అప్లై చేశాను అక్కడ నుంచి గ్రామ మండలం అలాగే నియోజకవర్గం డిస్ట్రిక్ట్ స్టేట్ వరకు వెళ్ళగలిగాను అక్కడ నన్ను సిఎస్కే వాళ్ళు నా గేమ్ని చూసి గుర్తించి నన్ను దగ్గర తీసుకోవడం జరిగింది నెక్స్ట్ మన సీఎం గారు నోటంట కూడా నా పేరు పలికారు దానికి నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను నేను ఇంత రా ఇంతవరకు రావడానికి కారణం ఏంటంటే మా విలేజ్లో జస్ట్ ఒక విలేజ్ మాది గ్రామం గ్రామంలో గల్లీ క్రికెట్ ఆడుకుంటూ ఉండేవాళ్ళం మేము మాకు ఒక అవకాశం ఇచ్చారు ఆడదాం ఆంధ్ర అని ఆ అవకాశాన్ని వినియోగించుకొని ఇక్కడ నుంచి మమ్మల్ని ముందుగా అందరూ నడిపించుకొని తీసుకెళ్లారు అంతవరకు మేము అసలు అంతవరకు వెళ్తాం అనుకోలేదు కానీ అవకాశం మాకు అవకాశం మాకు ఇచ్చారు అలాగే శేఖరన్న వీరేష్ శిరంధర్ సార్ శ్యామ్ అలాగే మా టీం మెంబర్స్ అందరూ దయవల్ల మేము అంతవరకు వెళ్ళగలిగాను థ్యాంక్ యూ ఫర్ సపోర్ట్ జగన్ గారు అలాగే ఆర్ధం ఆంధ్ర అందరికీ నమస్కారం నా పేరు పిలాడ పవన్ అలియాస్ పాల్ అలమన గ్రామంలో నేను సచివాలయంలో రిజిస్ట్రేషన్ చేసుకున్నాను అలాగే ఆర్దమ్ ఆంధ్రకి అప్లై చేశాను అక్కడ నుంచి గ్రామ మండలం అలాగే నియోజకవర్గం డిస్ట్రిక్ట్ స్టేట్ వరకు వెళ్ళగలిగాను అక్కడ నన్ను సిఎస్కే వాళ్ళు నా గేమ్ని చూసి గుర్తించి నన్ను దద్ద తీసుకోవడం జరిగింది నెక్స్ట్ మన సీఎం గారు నోటంట కూడా నా పేరు పలికారు దానికి నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను నేను ఇంత రా ఇంతవరకు రావడానికి కారణం ఏంటంటే మా విలేజ్లో జస్ట్ ఒక విలేజ్ మాది గ్రామం గ్రామంలో గల్లీ క్రికెట్ ఆడుకుంటూ ఉండేవాళ్ళం మేము మాకు ఒక అవకాశం ఇచ్చారు ఆడదాం ఆంధ్ర అని ఆ అవకాశాన్ని వినియోగించుకొని ఇక్కడ నుంచి మమ్మల్ని ముందుగా అందరూ నడిపించుకొని తీసుకెళ్లారు అంతవరకు మేము అసలు అంతవరకు వెళ్తాం అనుకోలేదు కానీ అవకాశం మాకు అవకాశం మాకు ఇచ్చారు అలాగే శేఖరన్న వీరేష్ సురేందర్ సార్ శ్యామ్ అలాగే మా టీ మెంబర్స్ అందరి దయ వల్ల మేము అంతవరకు వెళ్ళగలిగాను థ్యాంక్ యూ ఫర్ సపోర్ట్ జగన్ గారు అలాగే ఆర్దమ్ ఆంధ్ర